హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU అండి. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటి అంటే గోంగూర నిల్వ పచ్చడి అండి. గోంగూరను నాటుగా ఎలా తయారు చేస్తారు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. గోంగూర పచ్చడికి కావాల్సినటువంటి గోంగూరనైతే నేను ఒక కట్ట గోంగూరనైతే తీసుకున్నానండి. తీసుకొని గిల్లు గిల్లు గిల్లి పెట్టాను. దానిలో దాన్ని సాల్ట్ వాటర్లో అయితే యాడ్ చేస్తానండి. సాల్ట్ కొన్ని వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు సాల్ట్ వాటర్లో అలా ఉంచాలి. ఉంచడం వల్ల గోంగూరకు ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ కానీ ఇంకేమైనా ఉంటే వెళ్ళిపోతాయి. అలా ఫైవ్ మినిట్స్ అయితే సాల్ట్ వాటర్లో ఉంచాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా చూడండి. నేనైతే ఫైవ్ మినిట్స్ అయితే గోంగూరనైతే వాటర్లో సాల్ట్ యాడ్ యాడ్ చేసుకొని గోంగూరనైతే అలా ఫైవ్ మినిట్స్ అయితే ఉంచాను. అలా ఫైవ్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. అయితే గోంగూరను తినడం వల్ల చాలా యూజెస్ అనేవి ఉన్నాయండి. గోంగూరలో vitamin A, C, B one, B two, B nine and magnesium, calcium, phosphorus, potassium, iron కూడా ఉంటుంది. అంటే పుష్కలంగా ఉంటాయి. గోంగూరలోని పొటాషియం, మెగ్నీషియం వల్ల రక్తపోటు అదుపులో ఉంటుందండి. సో ఇది చాలా యూస్ఫుల్ గోంగూర తీసుకోవడం వల్ల. నేనైతే ఫైవ్ మినిట్స్ తర్వాత గోంగూరని వాటర్లో నానబెట్టాను కదండి. ఆ ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి ఒక కాటన్ క్లాత్లో దాన్ని అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. వాటర్ అంతా పోయేంత వరకు కూడా అలా ఆరబెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గోంగూరను అయితే వాటర్ లేకుండా అలా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. మీకు సన్లైట్ ఉంటే సన్లైట్ కింద కూడా, సన్లైట్లో కూడా మీరు ఆరబెట్టుకోవచ్చు. సో నేనైతే ఫ్యాన్ ఫ్యాన్ కిందనైతే అలా ఆరబెట్టాను, స్ప్రెడ్ చేశాను ఒక కాటన్ క్లాత్ మీద. అలా స్ప్రెడ్ చేసుకొని ఆరేంత వరకు వెయిట్ చేయాలి. నెక్స్ట్ నేను వాటిలోకి నేనైతే పావు కిలో పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. పావు కిలో పచ్చిమిర్చి అయితే తొడిమే తీసుకొని వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను వాటిలోకి కావాల్సినటువంటి రెండు రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ అయితే హాఫ్ స్పూన్ అయితే మెంతులు తీసుకున్నానండి. బాగా వేయించి పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు స్పూన్ల ధనియాలు అయితే తీసుకున్నాను. ఒక స్పూన్ అయితే జీలకర్ర తీసుకున్నాను. హాఫ్ స్పూన్ అయితే మెంతులు తీసుకోవాలి. తీసి దోరగా వేపుడు చేసుకోవాలి. దోర వేపుడు చేసుకున్న తర్వాత వీటిలోకి నేను కొన్ని అయితే పల్లీలు అయితే యాడ్ చేయడం జరిగింది. పల్లీలు కూడా అలా వేపుడు చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటిని అయితే దోరగా వే వేయించి పెట్టుకోవాలి. అంతేకాకుండా గోంగూర తినడం వల్ల యూజెస్ ఏంటంటే, గోంగూరలో విటమిన్ ఏ ఉండడం వల్ల కంటికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయండి. నెక్స్ట్ గోంగూరలో కాల్షియం ఉంటుందని చెప్పాను కదండి. కాల్షియం వల్ల ఎముకలు బలంగా తయారవుతాయి. ఇవి దీనిలో పీచు పదార్థం ఎక్కువగా ఉండడం వల్ల గుండెకు చాలా మేలు చేస్తుందండి. గోంగూరలో క్లోరోఫిల్స్ కణాలు ఉండడం వల్ల క్యాన్సర్ కర క్యాన్సర్ కణాల పెరుగుదలను నిరోధిస్తాయండి. నెక్స్ట్ నేనైతే పల్లీలు కూడా యాడ్ చేసుకుని దూరగా వేపుడు చేసుకున్నాను. వేపుడు చేసుకుని ఇవైతే సైడ్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను వాటికి సంబంధించినటువంటి ఒక అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా దూర వేయించుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి. మిక్స్ మిక్సీలో అయితే మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి వాటిని. నెక్స్ట్ నేను అదే కడాయిలో ఒక స్పూన్ అయితే ఆయిల్ పోసుకొని ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను కడిగి పెట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీ పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేయాలి. కాస్త అలా నూనెలో వేయించి పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చిని అయితే వేయించి పెట్టుకోవాలి. అలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పచ్చిమిర్చిని అయితే అలా వేయించి పెట్టుకోవాలి. అలా దూరగా మంచిగా వేయించి అయితే పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో బాగా పచ్చిమిర్చి అయితే వే వేగాయి కదండి ఆయిల్లో. నెక్స్ట్ వీటిని తీసి మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ పేస్ట్ లాగానైతే చేసుకోవాలి. నెక్స్ట్ నేను అదే కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ అయితే తీసుకున్నాను. అందులో పోపు నూనె వేడయ్యాక పోపు గింజలు అయితే యాడ్ చేసుకోవాలి. పోపు గింజలు వేసుకున్న తర్వాత ఆ పోపు గింజలు దూరగా వచ్చిన తర్వాత మనము ఆరబెట్టుకున్నటువంటి గోంగూరను అయితే ఇందులో వేయాలండి. ఇందులో వేసుకోవాలి. ఈ గోంగూరను అనేది ఆకు ఈ ఆకుకూర ఈ గోంగూరని పప్పులో కానీ పచ్చడిలో పప్పు అయితే గో పప్పులో కానీ యాడ్ చేసుకోవచ్చు. గోంగూర రైస్ లాగా కూడా చేసుకొని తినొచ్చు అండి. దీనివల్ల చాలా యూజెస్ అనేవి ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం కడిగి ఆరబెట్టుకున్నటువంటి గోంగూరను అయితే ఈ పోపులో యాడ్ చేశాను. గోంగూరలో ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. గోంగూరను వారానికి రెండు సార్లు అయినా మనం తింటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. నెక్స్ట్ చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా గోంగూరను అయితే అలా ఉడికించుకోవాలి ఆయిల్లో. అలా వేయించుకున్న తర్వాత మనం పేస్ట్ లాగా చేసుకున్నాం కదండి, ధనియాలు ధనియాలు జీలకర్ర, మెంతులు అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ ఒకేసారి మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేశానండి. ఆ పేస్ట్ని నేనైతే ఇప్పుడు ఇందులో కలుపుకుంటున్నాను. గోంగూర అలా ఉడికి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో నేనైతే ఆ పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవడం జరిగింది. సో అలా మిక్స్ చేసుకోవాలి పేస్ట్ని, పచ్చిమిర్చి పేస్ట్ని అయితే అలా మిక్స్ చేసుకొని కాస్త అలా ఉడకనివ్వాలి.
ఉడికిన తర్వాత అడుగంటకుండా కలుపుతూనే ఉండ ఉండాలండి. లేకపోతే గోంగూర అనేది ఉడికే ఉడికేంత వరకు కూడా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. సో అలా కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ నేనైతే దీనిలోకి కావాల్సినటువంటి పసుపును అయితే యాడ్ చేశానండి. పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, పచ్చడిలోకి సరిపడినంత పసుపు అయితే కలుపుకున్న తర్వాత నేనైతే బాగా మిక్సింగ్ అయితే చేస్తున్నాను. కలుపుకోవాలి బాగా, లేకపోతే అడగంటి పోతూ ఉంటుంది. సో అలా కలుపుతూనే ఉండాలి మనం. నెక్స్ట్ నేనైతే వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకున్నానండి. వెల్లుల్లి తీసుకొని నేనైతే కచ్చాపచ్చాగా దంచుకున్నానండి. కచ్చాపచ్చాగా దంచుకొని ఇందులో యాడ్ వేసుకున్నాను. ఈ గోంగూర పచ్చడిలో వేసుకొని కాసేపు అలా నూనెలోనే ఉడక ఫ్రై కానివ్వాలి, ఉడకనివ్వాలి. అలా ఉడకనివ్వడం వల్ల గోంగూరకు అనేది చాలా టేస్ట్ వస్తుంది. నెక్స్ట్ నేను లాస్ట్లోకి కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ నేను అలా కలుపుతూనే ఉన్నాను కదా కదండి, అలా కలుపుతూ ఉండాలి, లేకపోతే గోంగూర పచ్చడి అనేది అడుగంటిపోతుంది. సో అలా కాసేపు అలా కలుపుతూ ఉండాలి. పచ్చడి రెడీ అయిపోతుందండి. ఫ్యూ మినిట్స్లో మనకైతే కావాల్సినటువంటి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సో అలా నేను నెక్స్ట్ నేను కరివేపాకు అయితే యాడ్ చేసుకుంటాను. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అలా బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతూ ఉంటుంది. సో నేను కడిగి వాష్ పెట్టు వాష్ చేసుకున్నటువంటి వాష్ చేసుకుని ఆరబెట్టానండి కరివేపాకు. ఇది నిల్వ పచ్చడి అలాగే ఉంటే మాత్రం ఖరాబ్ అయిపోతుంది అనేసి ఆరబెట్టాను. అలా ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకును అయితే ఇందులో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుని ఫ్యూ మినిట్స్ అయితే అందులోనే కుక్ అవ్వనివ్వాలి. ఉడికిన తర్వాత నెక్స్ట్ ఒక సర్వింగ్ బౌల్లో తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి గోంగూర నిల్వ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా చేశారంటే గోంగూర పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకు సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సరిప మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా అయితే మిక్సింగ్ చేశాను కదండి. ఇలా ఈ ప్రాసెస్లో చేస్తే మాత్రం గోంగూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే ఆ టేస్టే వేరు కదండి. సో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please thank you please thank you all of you support me.